Audio Jungle.
అలాగే మాట్లాడద్దు, మాకు కొద్దిగా కూర్చోండి. పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనం వాళ్ళని గౌరవించాలి. అందరికీ భోజనము సదుపాయం ఏర్పాటు చేశాము. దయచేసి ఎవరు వెళ్ళొద్దు. And Azad college chairman Karimulla sir గారిని సత్కరించవలసిందిగా డాక్టరేట్ అవార్డు ఇచ్చారు.
మరియు భోజన బ్రహ్మానందరెడ్డి గారి కార్యక్రమంలో ఇప్పుడు శబరి గారి కార్యక్రమంలో ముగ్గురు ఎంపీలు, ఎమ్మెల్యేలు మరి మినిస్టర్స్ ఉన్నటువంటి ఎన్నికలు ఫారూక్ గారు అయితేమి, అధికారులకైతేమి, ప్రజలకైతేమి, వారు ఉన్నా లేకపోయినా ఎన్ఎండి ఫిరోజ్ గారు కూడా ప్రధాన కార్యదర్శి, వారు వస్తామని రాకపోయినా కూడా వచ్చినట్టు మేము మా హృదయాన్ని తెలియజేస్తున్నాము.
తెలియజేస్తా ఉన్నాం sir. Thank you once again. సన్మానించవలసిందిగా కోరడమైంది సార్. ఏంటండి సార్, ముందరికి రండి సార్. మహిళా మేడం ముందరికి రండి మేడం.
Sir, wait sir.
Claps కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి.
Okay.
Thank you sir.
Okay. Sir, ready sir. Sir, wait sir, wait, wait, wait. Sir, wait sir. Okay, thank you. भैया इधर देखो भाई.
అదేవిధంగా.
Sir, wait sir, wait, wait, wait.
వాళ్ళు ఎంత సన్మానం చేస్తే వీళ్ళు అంత ఉత్సాహంగా మీ హక్కుల కోసం, ముఖ్యంగా వారి కోసం కాకుండా సమాజంలో దివ్యాంగుల కోసం పనిచేస్తారు కాబట్టి మీరందరూ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాల్సిందిగా ఉంది.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు నంద్యాల వివేకానంద ఆడిటోరియాన్ని
గమనించిన ఆయన వంతు సహకారం, దాత సహకారంలో అందిస్తున్నాడు కాబట్టి ఆయన కూడా మా విజయపురం శాసన యొక్క చిరు సత్కారం. అదేవిధంగా.
ఈరోజు కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరిని మర్చిపోనిది
నంద్యాల 3. కొద్ది క్లాప్స్ కొట్టండి గట్టిగా, సహకరించినందుకు మనకు దాతలు. కూర్చోండి మా అందరూ కూర్చోండి, ఎవరు వెళ్ళొద్దు. అందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేశాము. దయచేసి అందరూ కూర్చోండి, భోజనం ఏర్పాటు చేశాము, ఎవరే కానీ వెళ్ళొద్దు.
మన నంద్యాలకు ములకగా ఉండాలి, మనకు మీ సపోర్ట్ ఉత్సాహం ఉండాలి.
కోసం సమయం కేటాయించాలనే ఉద్దేశంతో కేటాయించినందుకు.
అందరికీ నా నమస్కారాలు. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ అంటే నాకు సగం మంది తెలుసు వీళ్ళలో. ముఖ్యంగా మారుతి గారు, దస్తగిరి సారు, ఆత్మనారాయణ, కేఎం రెడ్డి సారు, క్రిస్టియన్ జేఏసీ అధ్యక్షులు, వీళ్ళందరూ అంటే ముఖ్యంగా నంద్యాలలో జరిగే సామాజిక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నారు వీళ్ళు. అంటే నేను సెవెన్ హిల్స్ హాస్పిటల్లో ఒక 3 ఇయర్స్ పనిచేశాను. అప్పుడు నేను చూశాను మారుతి గారిని. అంటే ఎవరి ఇయర్లో ఒక 3-4 సార్లు ఆయన సైకిల్ ఇవ్వడము, క్రచెస్ ఇవ్వడము, తర్వాత నడిపే సైకిల్ ఇవ్వడం అవన్నీ చూశాను. సో ఈ కార్యక్రమానికి అంటే ఇక్కడ కూర్చో.
వీళ్ళు అర్హులు అని నేను భావిస్తున్నాను. తర్వాత మస్తాన్ వలి గారు చెప్పారు, ఇంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పారు. బట్ మస్తాన్ వలి గారు, మీరు పిలిచిన విధానం ఎట్లాంటిదంటే ఎన్ని పనులున్నా వదిలిపెట్టుకొని వచ్చే విధంగా పిలిచారు మీరు.
Thank you sir, thank you, thank you sir.
so అలా పిలిచారు కాబట్టి ఇంతమంది వచ్చారు, ఇంతమంది స్టేజ్ కూడా ఇది.
Claps కొట్టండి.
తర్వాత దివ్యాంగులు, మీరు దివ్యాంగులు అయితే కాదు, మీరు different ability. Disability is not an inability, it's a different way of living. అంటే మీరు వేరే విధంగా జీవిస్తారు అంతే తప్ప మీరు చూపించే ప్రతిభ, ధైర్యము అంటే ఇవన్నీ మాకు కూడా కొన్నిసార్లు కష్టం అనిపిస్తుంది. ప్రతి ఇయర్ మేము అంటే మా మేడం సైకియాట్రిస్ట్ కాబట్టి ఆరిఫా మేడం గారు ఈ సూసైడ్ ప్రివెన్షన్ డే అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే దాంట్లో ఎవ్రీ ఇయర్ చేస్తాం ఒక రోజు. ముఖ్యంగా ఈ రోజుల్లో మనము చాలా మందిలో పబ్లిక్ లో చూస్తూ ఉంటాం, ఏ చిన్న బాధ కలిగినా పిల్లలలో కానీ పెద్దలలో కానీ డిప్రెషన్కి లోనయ్యి సూసైడ్ వరకు వెళ్తున్నారు. బట్ నేనేం చెప్తా అంటే మీరందరూ వాళ్ళకు స్ఫూర్తి ప్రదాతలు. మీరు చూపించే ఇప్పుడు చూసారు మీరు, అంటే వీళ్ళందరూ అక్కడి నుంచి ఇక్కడి వరకు రాలేరు, బట్ మీరు ఒక ధైర్యంగా జీవితాన్ని జీవిస్తున్నారు. యాక్చువల్గా సొసైటీకి మీరే నిజమైన స్ఫూర్తి ప్రదాతలు. మీరు జీవించే లైఫ్ అందరికీ గుణపాఠము. సో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అంటే సూసైడ్ థాట్స్ వచ్చే వాళ్ళు కానీ, సూసైడ్ థాట్స్ రిపీటెడ్గా ఎవరికైనా వస్తుంటే కానీ మిమ్మల్ని తలుచుకొని వాళ్ళు ధైర్యంగా జీవించాలని ఈ సభా వేదికగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మస్తాన్ వలి గారిని నా హృదయపూర్వక అభినందనలు. Thank you.
సహకరించిన పెద్దలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మస్తాన్ వలన గురించి చెప్పడానికి ఏమంటే, నాకు ఎవరి శరీరంలో అయితే కాలు కనపడలేదో ఆయన కాలు అవుతున్నాడు వికలాంగుల కోసం. ఎవరికైతే కన్ను కనపడలేదో వాళ్ళకి ఆ కన్ను ఆయన అవుతున్నాడు. మీ అందరి కోసం ఆయన ఇంత పోరాటం చేస్తున్నాడు. ఈ సమాజంలో ఒక మంచి పండునిచ్చే చెట్టుకు ఆ పండు అందరూ తినాలి. కానీ వికలాంగులకు ఏమవుతుందంటే బలంగా ఉన్న వాళ్ళు, ఎత్తు ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పండు లాక్కొని తింటున్నారు, మనకు అందలేవు. దీనికోసం మస్తాన్ వలన గారు ఇన్ని కార్యక్రమాలు చేయడము, ఇంత పోరాటం చేయడం అనేది చిన్న విషయం కాదు. అలాగే గతంలో నాకు చిన్న కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు నేను ఒక 3 మంత్స్ నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. నా కాలుకు ఒక్క 3 నెలలు నా కాలు సరిగా నేను నడవలేకపోవడానికే నేను సమాజంలో తిరగలేకపోయినా, ఎంతో ఇబ్బంది పడినా, ఎంతో నామోషి కూడా కట్టి పట్టుకోవాలంటే. అలాగే మీరు నిత్యం రోజు తమ పనులు మీరు చేసుకుంటూ రోడ్ల మీద ఇలా సైకిల్ మీద ఉన్నట్టు నిజంగా మీరు చాలా ధైర్యవంతులు. ఇలాగే ప్రతి ఒక్కరూ మీరు ఆత్మధైర్యంతో ముందుకు పోవాలి. మీకు ఎల్లవేళలా మేము తోడుగా ఉండి, మీరు నిజమైన వికలాంగులు కాదు, మంచి మనసు లేని వాళ్ళు, మీలాంటి వాళ్ళని మంచి మనసు చూడని వాళ్ళు, వాళ్ళు నిజమైన వికలాంగులు. అలాంటి వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. మీరు కాదు, వాళ్ళు. మీరు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే మీరు ఈ రోజు కూడా కుటుంబం కోసం, మీరు సరిగ్గా లేకుండా కూడా మీ కుటుంబం కోసం ఎన్నో వృత్తిరీత్యా పనులు చేసుకుంటూ మీరు ఉండే వ్యక్తులు కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి, ఇంత గొప్ప వాళ్ళ కార్యక్రమానికి మేము రావడం నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాను. అలాగే మీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎందుకంటే మీకు సేవ చేయడం ఛాయిస్ కాదు, అది మా బాధ్యత, అది మా బాధ్యత, అది ఆపర్చునిటీ కాదు, అది మా బాధ్యత. మీకు ఎలాంటి కష్టం వచ్చినా మీ హక్కుల కోసం పోరాటానికి మీకు ప్రభుత్వం తరఫున ఎటువంటి రావడానికి అయినా కూడా, మీరు ఎటువంటి దీక్షలు, ధర్నాలు ఏం చేసినా కూడా మాలాంటి యువత తండోపతండాలుగా మీకు వచ్చి సాయం చేయడానికి ఎల్లవేళలా మేము ముందున్నామని చెప్తున్నాను. అలాగే మస్తాన్ వాళ్ళ గారు, నిజంగా నేను బ్లడ్ సెంటర్లో ఉన్నప్పుడు అన్న నన్ను పిలవడానికి వచ్చిన, నిజంగా సార్ చెప్పినట్టు, మమ్మ సార్ చెప్పినట్టు 2 ఫ్లోర్లు అన్న నేను కిందికి వస్తాను కూడా లేదు, నేనే పైకి వచ్చి ఆహ్వానిస్తానని చెప్పి 2 టైమ్స్ రావడం జరిగింది. నిజంగా నాకు చలికి అంత పట్టుదలతో ఉన్నాడు. అంత పట్టుదలతో ఉన్నందుకే సమాజంలో ఇంత గౌరవము సార్కి దొరుకుతుంది. అలాగే మా నంద్యాల బ్లడ్ సెంటర్ తరఫున ఏ ఒక్క వికలాంగుడు రక్తానికి వచ్చినా కూడా రక్తం మామూలుగా టెస్టింగ్ ఛార్జెస్ అని కొద్దిగా అమౌంట్ ఉంటుంది, అది కూడా లేకుండా మీ అందరికీ రక్తం నేను ఉచితంగా అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా నా వంతుగా నాకు దేవుడి దాంట్లో మీకు ఖచ్చితంగా నేను ఎంతో కొంత సాయం చేస్తూ మీకు ఎప్పుడు నా ఊపిరి పోయే వరకు కూడా, నా ఊపిరి పోయే వరకు కూడా మీకు తోడు ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. మస్తాన్ వాళ్ళ ఒక మంచి మిత్రుడు, నాకు అన్న దొరికినాడు. ఎందుకంటే ఈ సమస్యల కోసం పోరాడే వ్యక్తి ఎవరు స్వార్థం వాళ్ళు ఈ ప్రపంచంలో ఒక 10 నిమిషాలు వాళ్ళ సంపద కోసం ఆలోచించి ఈ రోజుల్లో మీ అందరి కోసం నిలబడి మీరు వస్తుంటే ఆయన ఒక వికలాంగుడు అయినా కూడా మిమ్మల్ని కూడా గౌరవించుకుంటున్నాడు. అంటే మేం కాదు, మీ మీద ఎంత ప్రేమ ఉందని చెప్పి మీరు తెలుసుకోవాలి. మీరందరూ ఆయనకు తోడుగా ఉండాలి. ఇంకా మనకు ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఏవైతే ఉన్నాయో మీ వాయిస్కు మా వాయిస్, మీ కాలుకు మా కాలు, మీ చేయికి మా చేయి తోడై కదిలి ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను. చాలా thanks sir, మీరు మీ అమూల్యమైన సమయం కేటాయించి మా కార్యక్రమానికి వచ్చినందుకు. ఈరోజు వికలాంగుల వారోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి సార్ గారి సహకారంతో 7 మంది దివ్యాంగులకు ట్రైసైకిల్ పంపిణీ, అదేవిధంగా ఆర్టీఓ కృష్ణారెడ్డి సారు గారి సౌజన్యంతో ఒక కుట్టు మిషను, అదేవిధంగా సెవెన్ హిల్స్ హాస్పిటల్ అధినేత మారుతి కుమార్ సార్ సహకారంతో ఇద్దరికి క్లచర్స్ ఈ కార్యక్రమం ఇచ్చినాము. వికలాంగులు మన శరీరానికే కానీ మనకు మన మనసు కాదు. కాబట్టి మనము ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళి మన హక్కులను సాధించుకోవాలా. అదేవిధంగా ఎవరైనా వికలాంగులకు ఏదైనా ట్రైసైకిల్ కానీ, వీల్ చైర్లు కానీ, ఏదైనా యూడైడి కార్డు కానీ కావాలంటే కానీ మా అసోసియేషన్ సంప్రదిస్తే కానీ మేము వాళ్ళకు మా వంతు సహకారం అందించి వాళ్ళకు ప్రభుత్వం నుంచి దివ్యాంగులకు వచ్చే సంక్షేమ పథకాలను వారికి అదేవిధంగా మేము చర్య తీసుకుంటాము. అదేవిధంగా రేపు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వారోత్సవాలు మన డిజేబుల్ రైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనము కర్నూలులో నిర్వహించిన ఏడీ గారి మీటింగ్లో మన అభ్యర్థన మేరకు మనకు రేపు 10వ తారీఖున మన కర్నూలు కలెక్టర్ స్పీచ్ ఆఫీస్లో వికలాంగుల వారోత్సవం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి దివ్యాంగులు కూడా రేపు అందరూ కూడా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వికలాంగులు ఇంటి స్థలాలు కూడా మనకు ఇంద్రధనుసు మనకు గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఈ ప్రభుత్వం కేటాయిస్తుంది. కాబట్టి మేము కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము thanks చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మాకు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు దివ్యాంగులకు బ్యాటరీ సైకిల్ ఉన్నాయి. మాకు ఆ బ్యాటరీ సైకిల్ రిపేర్ వచ్చినప్పుడు మాకు ఉచితంగా తయారు చేసి ఇస్తున్న మన ఎజాస్ వారిని మా అతిథుల చేతి మీద మేము చిరు సన్మానం చేయాలనుకుంటున్నాము సార్. ఇతని వల్ల మాకు చాలా హెల్పింగ్ సార్. మోహన్ బాబు సార్, చాలా ఈ అబ్బాయి ఎజాస్ అని దివ్యాంగుల బండి ఎక్కడైనా ఆగితే కనుక అతనే వచ్చి మా దగ్గరకు వచ్చి ఏ ఫీజు తీసుకోకుండా మాకు ఫ్రీ చేస్తారు.
ఎన్సిసి వాలంటీర్స్ ఇక్కడ రండి.
కాబట్టి మేము గత 2 రోజుల నుంచి కూడా చేస్తున్నాము. బైక్ మెకానిక్ రాయల.